Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం కీర్తనలు 33వ అధ్యాయం 19వ వచనం. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, యెహోవా దృష్టి ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటున్నారో వారి మీద నిలిచిపోయి ఉంటుందంట. అంటే ఇంకా ఆయన కృపని ఎవరైతే కనిపెడతారో, కృప అంటే ఏంటంటే దేవుడు మనకి నేర్పించడం అనమాట. మంచి చెడుల్ని నేర్పించడం కృప అంటారు. లేదంటే మన సమస్యను దేవుడు కనిపెట్టి అందులో మనకి పరిష్కారాన్ని చెప్పే విధానాన్ని కృప అంటారు. ఎవరైతే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవుడి వైపు చూస్తారో, నాకు దేవుడు పరిష్కారం ఇస్తాడని సొంత పరిష్కారం వెతుక్కోకుండా మనుషుల్ని ఆశ్రయించకుండా దేవుడి వైపు ఎవరైతే చూస్తారో వారి వైపు, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి వైపు యెహోవా దృష్టి నిలిచిపోయి ఉంటుందంట. అంటే యెహోవా వారి వైపే చూస్తూ ఉంటాడంట. వారు ఏం చేస్తున్నారు, లేదంటే వారికి ఎలా సహాయం చేయాలి, వారికి ఏదైనా ఆపద ఉందా, ఏదైనా ఇబ్బంది ఉందా అనేసి వారి మీదే దృష్టిస్తూ ఉంటాడంట. ఓకే, ఇంతకీ యెహోవా యందులు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటో ఇందులో చెప్పబడుతుంది. సామెతలు 14:2, యథార్థముగా ప్రవర్తించేవాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు. యాక్చువల్లీ మనం భయము భక్తి అంటే అనుకుంటాం, ఒక మనిషిని చూసి మనం వణుకుపోవడం, లేదంటే ఒక మనిషిని చూసి అదిరిపోవడం భయం అని అనుకుంటారు. కానీ భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటంటే యథార్థముగా ప్రవర్తించడమే యెహోవా యందులు భయభక్తులు కలిగి ఉండడం అంటే. యథార్థత అంటే ఏంటంటే వాక్యపు వెలుగులో మంచిని మనం కనుగొని అది దాని ప్రకారం చేయడమే యథార్థత అనమాట. అలా యథార్థంగా మన ప్రవర్తన మనం పెట్టుకున్నప్పుడు మనం యెహోవా యందులు భయభక్తులు కలిగి ఉంటామంట. అలా భయభక్తులుగా ఉన్నప్పుడు దేవుని దృష్టి మన వైపే కేంద్రీకరించి దేవుడు ఆయన కన్నులు మన వైపే దృష్టించి ఉంచుతాడంట. ఎంత ఆనందం! దేవుడు మన వైపే అలా చూస్తూ మనల్నే కనిపెడుతూ మనకు రాబోయే ఆపదలను, మనకు రాబోయే ఇబ్బందులను మనల్ని సూచించి మనల్ని నడిపించాడంటే ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పండి. సో అలా దేవుని దృష్టిని మన వైపుకి మళ్లించాలంటే కనుక మనం యథార్థంగా ప్రవర్తించాలంట. చూడండి, మనం ఏదన్నా ఆఫీస్లో వర్క్ చేసినప్పుడు అక్కడ మన హయ్యర్ అఫీషియల్స్ దృష్టి, లేదంటే ఏదైనా కాలేజ్లో ఉన్నప్పుడు మన ప్రిన్సిపల్స్, మన టీచర్స్ దృష్టి మన మీద కేంద్రీకరించి మనకి ప్రమోషన్స్ కానీ మనల్ని వారు ఇష్టపడేలా మనం ఉండాలని అందరూ అనుకుంటాం.
సో దేవుడు అలా మనపైన దృష్టి కేంద్రీకరించి తన పనిని మనకు అప్పచెప్పాలన్నా, మనకి ఇబ్బందుల నుంచి మనల్ని తొలగించాలన్నా ఏం చేయాలంటే మనం భయభక్తులు కలిగి ఉండాలంట ఒకటి. ఇంకొకటి, ఆయన కృప కొరకు ప్రతి విషయంలో మనం కనిపెట్టుకుని ఉండాలంట. సరే, కళ్ళు మూసుకోండి, ప్రార్థిద్దాం. పరలోకమందున్న మా యొక్క నీ మాటను బట్టి వందనాలు. అవును తండ్రి, మేము ఘనతని కోరుకుంటాం ప్రభు తండ్రి. అయ్యా, మీరు మమ్మల్ని దృష్టించేలాగా అయ్యా ఏం చెయ్యాలో మీరు మాకు నేర్పించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. మీ కృపను మా ప్రతి దినం తండ్రి మీ కృపను పంపించమని, మాతో మాట్లాడమని, మీ దృష్టి మాపై ఉంచమని నజరేయుడైన యేసయ్య నామమున అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్.